అందరికీ నమస్కారం. నేను మీ సాయి, లాఠీ క్రికెటర్. మరియు తెలంగాణలో ఎంతో మంది నిరుద్యోగులు మన తెలంగాణలోని పోలీస్ నోటిఫికేషన్ కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి వాళ్ళ కోసం పోలీస్ నోటిఫికేషన్కి రాకముందే మనం తెలంగాణ పోలీస్ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఏ విధంగా క్వాలిఫై కావాలో నేను మీకు చెప్పడం జరుగుతుంది. ముందుగా మన తెలంగాణ పోలీస్ ప్రిలిమినరీ కానిస్టేబుల్ ఎగ్జామ్ ఎలా క్వాలిఫై కావాలంటే, ఇండియన్ హిస్టరీ నుంచి 20 marks, Telangana history movement culture నుంచి 30 marks, science, physics, chemistry, bioscience నుంచి 20 మార్క్స్, జాగ్రఫీ నుంచి 10 నుంచి 10 మార్కులు, పాలిటీ నుంచి 10 నుంచి 15 మార్కులు అడగడం జరుగుతుంది. అంటే మనం తెలంగాణలోని పోలీస్ నోటిఫికేషన్ రాకముందు కేవలం